మిత్రులందరికీ నమస్కారాలు. ఇంకా ఇరవై రెండు రోజులు పోలింగ్కు సమయం ఉంది. కానీ దురదృష్టం ఏమంటే రాష్ట్రంలో ఇప్పటికే ప్రధాన పార్టీలన్నీ కూడా ప్రలోభాలకు తెరదీశాయి. అసలు చాలా విచిత్రం ఏమంటే ఇవాళ సభలు జరుపుకోవాలంటే సక్రమంగా మందు సరఫరా, బిర్యానీ సరఫరా, డబ్బు సరఫరాతో ఇవాళ వాళ్ళందరూ కూడా సభలు జరిపే పరిస్థితికి వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో చాలా క్లియర్గా చెప్పింది ఏమంటే, నేను ఐదేళ్ల నేను అధికారం లేకొస్తే ఎక్కడా కూడా మందు లభించకుండా చేస్తాను, మద్యపాన నిషేధాన్ని అమలు చేస్తాను అన్నాడు. మరి రెండు వేల ఇరవై నాలుగులో మద్యపాన నిషేధం అమలు చేసిన తర్వాత మాత్రమే ఓట్లు అడుగుతానని కూడా చెప్పాడు. కానీ ఇవాళ చూస్తూ ఉంటే ఆయన సిద్ధం సభకి ఎక్కడ పోయినా సరే వేలాది ఆర్టీసీ బస్సులన్నీ కూడా వందల సంఖ్యలో బుక్ చేస్తూ ఉన్నారు. ఆ బస్సుల్లోకే బిర్యానీ ప్యాకెట్, మందు బాటిలు, వచ్చిన వాడికి ప్రతి వానికి ఐదు వందల రూపాయలు నోటు, అసలు క్రమం తప్పకుండా అందరికీ సప్లై. అసలు వాటర్ బాటిల్ అన్నా మిస్ అవుతున్నారేమో కానీ మందు బాటిల్ మాత్రం మిస్ కావడం లే. అదేవిధంగా ఇవాళ అందరు కూడా ప్రలోభాలకు తెరదీశారు. తర్వాత ఇంకా పోలింగు ఇరవై రెండు రోజులు ఉండగానే ఆల్రెడీ ఓట్లకు డబ్బులు ఇస్తూ ఉన్నారు. పోస్టల్ బ్యాలెట్కి ఒక్కొక్క బ్యాలెట్ ఓటుకి ఆరు వేల రూపాయలు ఇస్తూ ఉన్నారు, సిక్స్ థౌజండ్ రూపీస్. మరి ఇది భారతదేశంలో ఎక్కడైనా ఇంత రేటు పలుకుతుందో లేదో నాకైతే తెలియదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము వెనకబడింది, కష్టాల్లో ఉంది, నష్టాల్లో ఉందని ఒకవైపు దొంగ ఏడుపులు ఏడుస్తూ ఓటుకి ఆరు వేల రూపాయలు ఎట్లిస్తూ ఉన్నారో దానికి వారే సమాధానం చెప్పాలి. కాబట్టి ఏమంటే ఇవాళ రాష్ట్రంలో ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికలు జరగడం లేదు. ఎన్నికల కమిషన్ వారు ఎట్లున్నారంటే, నేను పాపం పంచాయతీ బోర్డు సర్పంచ్లో ఒక మీటింగ్ పెట్టుకుంటాం, హాల్ మీటింగ్ అంటే పోలీసులు పోయి కాపలా ఉండి మీటింగ్ పెట్టుకోవడానికి లేదు అంటారు. తర్వాత మేము నామినేషన్ ర్యాలీ తర్వాత ఎక్కడైనా ఉపన్యాసం ఇస్తామంటే దానికి పర్మిషన్ లేదు అంటారు. మరి ఇంత పెద్ద ఎత్తున మద్యపానాన్ని వాళ్ళు తాగబోయిస్తూ ఉంటే దాన్ని ఎక్కడ మీరు పట్టుకున్నారా? కేసులు కేసులు ఇతర రాష్ట్రాల నుంచి తెప్పించారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి బ్రాందీ పంపిణీ చేస్తూ ఉన్నారు, మీరు దాన్ని ఎందుకు పట్టుకోవడంలే? అదేవిధంగా ఓట్లకు డబ్బులు ఇస్తూ ఉంటే మీరు ఏమైనా గాడిదలు కాస్తూ ఉన్నారా? లేదా ఆ డబ్బుల్లో మీరు కూడా ఏమైనా తింటా ఉన్నారా? మీకు ఇచ్చిన తర్వాతనే ఓటర్లకు వాళ్ళు పంచుతూ ఉన్నారా? ఇంకా ఓట్లు ఇరవై రోజులు అవతల ఉంటే మీరు ఇప్పుడే వాళ్ళంతా కూడా డబ్బు పంపిణీ చేస్తూ ఉంటే దాన్ని ఎక్కడ మీరు పట్టుకున్న పాపాన పోలే. కాబట్టి ఏమంటే రాష్ట్రాన్ని భ్రష్టు పట్టిస్తూ ఉన్నారు.
ప్రధాన పార్టీలు రెండు కూడా ఆ పనిలోనే పూర్తిగా మునిగి తేలుతూ ఉన్నాయి. చివరికి మీ రాజకీయం ఏమిటి? అంబటి రాంబాబు గారు ఆయన ఇంటర్వ్యూ ఇస్తాడు, మేము ఇరవై ఐదు మంది ఎంపీలు గెలిస్తే ఇరవై ఐదు మంది కూడా మేము మోడీకే మద్దతు ఇస్తాము అంటాడు. చంద్రబాబు నాయుడు గారు మరింత దిగజారి మాట్లాడుతూ ఉన్నాడు. చంద్రబాబు గారు ఏమంటా ఉన్నారంటే, అసలు వారు ఎన్డీఏ కాదు, నేనే అసలైన ఎన్డీఏ, నా డిఎన్ఏనే ఎన్డీఏ, కాబట్టి నేనే అసలైన వాడిని, మేము వస్తేనే అక్కడ ఎన్డీఏ గవర్నమెంట్ ఉంటుంది, ఇక్కడ ఎన్డీఏ గవర్నమెంట్ ఉంది, రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది అని చెప్తా ఉన్నాడు. మరి చంద్రబాబు నాయుడు గారు ఒకటే అడుగుతా ఉన్నా, మరి గతంలో నువ్వు అధికారంలో ఉన్నప్పుడు కూడా ఎన్డీఏ గవర్నమెంటే కదా, అప్పుడు కేంద్రంలో ఎన్డీఏ గవర్నమెంట్, రాష్ట్రంలో ఎన్డీఏ గవర్నమెంటే కదా. నాలుగేళ్ల తర్వాత నాకు జ్ఞానోదయమైంది, రాష్ట్రం అభివృద్ధి కావడం లేదు, రాష్ట్రానికి సహాయం చేయడం లేదు అని నువ్వు ఎన్డీఏ నుంచి బయటకు వచ్చి ధర్మ పోరాట దీక్ష చేసి ఇవాళ మళ్ళీ సిగ్గు లేకుండా ఎన్డీఏ గవర్నమెంట్ రావాలి, నేనే అసలైన ఎన్డీఏ అని చెప్పుకునే స్థాయికి నువ్వు దిగజారి మాట్లాడుతూ ఉన్నావు. కాబట్టి ఏమంటే ఇవాళ రాష్ట్రంలో అటు చంద్రబాబు నాయుడు ఇటు జగన్మోహన్ రెడ్డి చివరికి ఏ స్థాయికి దిగజారారంటే, తాము భయపడి చేస్తున్న చర్యను రాష్ట్ర అభివృద్ధి కోసం చేస్తున్నామని చెప్పుకునే స్థాయికి పోయారు. ఇప్పుడు మీరు నరేంద్ర మోడీ మీద ప్రేమ లేదు, మీకు బీజేపీ మీద ప్రేమ లేదు, మీరు కనీసం ఒక ముఖ్యమంత్రి గారిని ఢిల్లీ ముఖ్యమంత్రి జైల్లో పెడితే ఖండించడానికి కూడా మీకు నోరు రావడం లేదు. పైగా భయపడిపోయి రాష్ట్ర అభివృద్ధి కోసం మోడీ ఉండాలి, మోడీ రావాలి, మోడీ నాలుగు వందల సీట్లు గెలుస్తాడని చెప్పే స్థాయికి మీరు దిగజారి మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి ఏమంటే ఇవాళ ఇంతకుముందు మీరే అడుగుతూ ఉన్నారు, మీరు ఎన్ని గెలుస్తారు, ఏం గెలుస్తారు. ప్రజలు గెలిపించాలి. ప్రజలు నేను గ్యారంటీ చెప్తా, వాళ్ళు ఎవరు గెలిచినా మోడీకే. ఇప్పుడు ఇక్కడ విజయవాడ పార్లమెంట్ స్థానానికి కేశినేని బ్రదర్స్ పోటీ చేస్తున్నారు, ఇద్దరు బ్రదర్సే. విజయవాడలో ఉంటే మాత్రం వాళ్ళు కేశినేని బ్రదర్సు, ఢిల్లీకి పోతే వాళ్ళు మోడీ బ్రదర్సు. ఖచ్చితంగా వాళ్ళిద్దరిలో ఎవరు గెలిచినా మోడీకే ఓటేస్తారు. కాబట్టి ఏమంటే ఇండియా కూటమిని బలపరచాలి. ఇవాళ ఉత్తరాదిలో కూడా మార్పులు వస్తూ ఉన్నాయి, అక్కడి ప్రజల్లో కూడా మార్పు వచ్చింది, దక్షిణాదిలో కూడా ఖచ్చితంగా మార్పు ఉంటుంది. ఇండియా కూటమిని గెలిపించడం ద్వారా ఈ దేశాన్ని కాపాడుకోవడానికి అందరూ ముందుకు రావాలని చెప్పి కోరుతా ఉన్నాం.
ఒక మాట.